ఇది ఫస్ట్ విమానం ఎగరేసిన కంపెనీ. ఇప్పుడు మన డ్రీమ్స్ నడిపిస్తుంది. ఇది కార్ కాదు, ఇది డ్రైవర్స్ తో మాట్లాడే ఒక మెషిన్. BMW sound లో అడ్రినలిన్ ఉంటుంది, డిజైన్ లో పోయట్రీ ఉంటుంది. రేవ్ పెడల్ ప్రెస్ చేస్తే మీ మనసు కూడా యాక్సలరేట్ అవుతుంది. BMW name లో త్రీ లెటర్సే ఉంటాయి, కానీ దానిలో దాగి ఉంది 100 ఇయర్స్ రహస్యం. 1916లో BMW జర్మనీలో ఎయిర్ క్రాఫ్ట్స్ ఇంజిన్స్ తయారు చేశారు. వారి ఇంజిన్స్ ఎత్తులో, ఎక్స్ట్రీమ్ కూల్లో కూడా ఫెయిల్ కాలేదంట. వరల్డ్ వార్ తర్వాత ఎయిర్ ఇంజిన్ బ్యాన్ అయింది, కానీ వాళ్ళ హార్డ్ వర్క్ చేస్తూనే ఉన్నారు. బ్రాండ్ డైరెక్షన్ మార్చుకొని ఆకాశం మీద నుంచి రోడ్ మీదకు దిగి వచ్చి ప్రెసిషన్ ఇంజనీరింగ్ కార్స్ లో మిక్స్ చేసింది. అందుకే BMW లోగోలో ఉన్న బ్లూ అండ్ వైట్, అవి Bavaria sky colors plus aircrafts propeller history. BMW engineers కోసం పర్ఫెక్షన్ అనేది మ్యాడ్నెస్ లాంటి అడిక్షన్. కార్నర్ లో బ్రేక్, టర్న్, యాక్సలరేట్, కార్ అసలు డిస్టార్ట్ అవ్వదు. ఇది ప్లేన్ ఫ్లైట్ స్టెబిలిటీ లాగా బిహేవ్ చేస్తుంది. వరల్డ్ లో స్మూతెస్ట్ ఇంజిన్ అంటే ఇదే. Zero vibration, full power, straight line thrust. Front steering మాత్రమే, బ్యాక్ వీల్స్ లో బ్రూట్ పవర్. డ్రైవింగ్ కి, డ్రైవర్స్ కి ప్యూర్ కంట్రోల్. ఇది రేసింగ్ కి DNA లాంటిది. ఎయిర్ ప్లస్ ఫ్యూయల్ మిక్స్ ప్రెసిషన్గా ఉంటుంది. అందుకే ఐకానిక్ BMW రోర్కి అంత క్లారిటీ ఉంది. బిఎండబ్ల్యూలో ప్రతి nut, bolt, piston driving pleasure కి ఫస్ట్ అని డిజైన్ చేశారు. BMW 3 Series, world most balanced sports sedan, M3 and M5 race track లో born beast. i8, futuristic hybrid winged marvel. ఇలా ప్రతి మోడల్కి ఒక ఎమోషన్, ఒక పర్ఫార్మెన్స్ సిగ్నేచర్ ఉంటుంది. BMW sound అంటే ఇది ఇంజిన్ షౌట్ కాదు, డ్రైవర్స్ హార్ట్ బీట్ కి response. Gear shift, subtle kick, exhaust లో మెటల్ స్క్రీమ్, యాక్సలరేషన్ లో ప్యూర్ అగ్రెషన్. ఇది సౌండ్ కాదు, డ్రైవర్ మెషిన్ కన్వర్జేషన్. BMW ఇప్పుడు ఎలక్ట్రిక్ రివల్యూషన్ లో టాప్ గేర్ లో ఉంది. ఈ కార్స్ లో AI driving tech, 3D-Printed parts, carbon fiber body లాంటివి వాడుతూ స్పీడ్ ప్లస్ ఎకో ఫ్రెండ్లీ పర్ఫార్మెన్స్ ని యాడ్ చేస్తున్నాయి. BMW కేవలం కార్ మాత్రమే కాదు, ఇది connection between man and machine. ఒక్కసారి డ్రైవ్ చేస్తే మిగతా కార్ సౌండ్ లా కాకుండా నిశ్శబ్దంగా అనిపిస్తుంది. BMW drivers ని కలగా మార్చిన బ్రాండ్ ఇది. Thanks for watching. Please subscribe.